టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత సంక్షేమ పథకాలు, డెవలప్మెంట్ మీద ఫోకస్ పెడతారు అనుకున్నారు అందరూ కూడా. కానీ డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయంగా తొక్కాలని చూస్తున్నారు. ప్రమాణ స్వీకారానికి ముందు నుంచే రుషికొండ ప్యాలెస్ని, ప్రభుత్వ భవనాన్ని జగన్మోహన్ రెడ్డి గారి ప్యాలెస్ అన్నారు. అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారిని ఎలా తొక్కాలి, ప్రతి ఇన్సిడెంట్ ఆయన మీదకే తోస్తున్నారు. అధికారంలోకి వచ్చిన తర్వాత పథకాలు మరి లేవు, డెవలప్మెంట్ మరి లేదు. నెలకు ముప్పై వేల జాబులు అన్నారు, అవి లేవు. గుడ్లవల్లేరు కాలేజ్ ఇన్సిడెంట్, మూడు వందల అమ్మాయి అమ్మాయిల వీడియోలు ఫాల్స్ న్యూస్ అన్నారు. అంటే ఆ అమ్మాయిలైనా పిచ్చోళ్ళు అయి ఉండాలి, లేదంటే వీళ్ళైనా తెలివైన వాళ్ళు అయి ఉండాలి. విజయవాడ వరద బాధితులు ముందు నుంచే హెచ్చరికలు లేవు, పట్టించుకోలేదు. ప్రకాశం బ్యారేజ్ని వైసీపీ వాళ్ళు బోట్లతో కూల్చాలని చూశారన్నారు, అది ఫాల్స్ న్యూసే. లడ్డూ విషయం, ఒకప్పుడు మనం కుల రాజకీయాలు చూసాం, కానీ ఇప్పుడు మత రాజకీయాల్లో చూడాల్సి వస్తుంది మన కర్మ. మొత్తానికి జగన్మోహన్ రెడ్డి గారిని తొక్కాలని చూస్తున్నారు. విజయవాడలో ఒక అమ్మాయికి ఆపదొస్తే కాపాడేవారు ఎవరు లేరు. అదే జత్వాని కేసులో అయితే ముంబై నుంచి ఆవిడకి విజయవాడ వరకు స్పెషల్ ఫ్లైట్లు, స్పెషల్ హోటళ్ళు, స్పెషల్ ఫుడ్, అంతా విఐపి ట్రీట్మెంట్ ఆవిడకి. అనవసర ఖర్చు అంతా పెడుతున్నారు, డెవలప్మెంట్ పథకాలు ఆపేస్తున్నారు. ఎన్నికల ముందు k.k survey అనే ఒక అతను ఇచ్చిన survey as it is ninety eight percentage correct అయింది. ఇప్పుడు ఆయనే వంద రోజుల్లో టీడీపీ ప్రభుత్వం ఎలా ఉంది అనే దాని మీద సర్వే చేస్తే సోషల్ మీడియా పరంగా హండ్రెడ్ పర్సెంటేజ్ ఉంది, కానీ గ్రౌండ్ లెవెల్లో మాత్రం ఫైవ్ పర్సెంటేజే ఉంది. ప్రజలందరూ చాలా వ్యతిరేకంగా ఉన్నారు అని ఆయన చెప్పడం టీడీపీ వాళ్ళు జీర్ణించుకోలేకపోతున్నారు. మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి.